Pusalapadu talent test Z P H S Maddur యందు పూసలపాడు టాలెంట్ టెస్ట్ నిర్వాహకులైన కృష్ణారెడ్డి ద్వారా ఇది నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరము టెన్త్ క్లాస్ విద్యార్థులకు అన్ని సబ్జెక్టులు అంటే ఆరు సబ్జెక్టులో వాళ్లకు పదిహేను పదిహేను క్వశ్చన్స్ ఇచ్చి ఆ పిల్లల యొక్క నాణ్యతను, నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఆయన ఇది ఒక మంచి బృహత్కరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నాకు తెలిసి నేను ఎన్నో రోజుల నుంచి చూస్తున్నా, దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల కంటే ముందు నుంచే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఉన్నాడు. ఈ విధంగా చేపట్టడం వల్ల పిల్లల్లో కాంపిటేటివ్ స్పిరిట్ పెరిగి పిల్లలు ఉన్నత కాంపిటేటివ్లో ఏ విధంగా ఎదగాలి, కాంపిటేటివ్ని ఏ విధంగా తట్టుకోవాలనే ఒక నాణ్యతను తీసుకురావడానికి, వాళ్ళ లోపల ఓ విషయాన్ని బయటికి తీసుకురావడానికి ఆయన చేస్తున్న కృషికి ఈ నారాయణపేట జిల్లానే కాకుండా పూర్వ మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఇటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆయనకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పిల్లల్లో ఒక రకమైన ఫీలింగ్, నేను కూడా ఎగ్జామ్లో ఇన్ని మార్కులు తీసుకొచ్చిన, నేను కూడా మంచిగా చదివితే ఇంకెక్కువ తీసుకురాగలుగుతా, ఇంకా పెద్దగా మీకు ఇటువంటి ఆలోచనలు వాళ్ళ లోపల పెంపొందించడానికి ఇది మంచి మార్గం అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఆయన స్వతహాగా ఎవరితో కూడా ఏమీ ఆశించకుండా పిల్లలకు ఇటువంటి ఎగ్జామ్ నిర్వహించడము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా. ఆయనకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లల్లో కూడా ఇటువంటి ఎగ్జామ్ నిర్వహించడం వల్ల మారుమూ మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు ఈ విషయం పైన ఎక్కువ అవగాహన వచ్చి వాళ్ళు కూడా చదువుతూ చదివితే ఏ విధంగా ఉంటుంది లైఫ్, ఏ విధంగా జీవితం ఏ విధంగా బాగుపడుతుంది అనే ఒక ఆలోచన వాళ్ళ లోపల తీసుకురావడానికి ఇది మంచి అవకాశం కూడా. పిల్లలు కూడా ఇదే విధంగా ఇదే స్పిరిట్తో వాళ్ళు ముందుకెళ్ళి ఉన్నత వ్యక్తులుగా తయారయ్యి భారతదేశాన్ని అభివృద్ధి విషయంలో వాళ్ళు కూడా అన్ని విషయాల్లో పాలు పంచుకుంటారని నేను కోరుకుంటూ, మరొకసారి అక్కడ పూసలపాడు టాలెంట్ టెస్ట్ నిర్వాహకులకు గాను, మరి పాఠశాలలో నిర్వహించడానికి మా ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్లో స్కూల్లో కానీ అందరికీ కూడా ఇటువంటి అవకాశం కల్పిస్తున్న ప్రతి తోడ్పాటు అవుతున్న ప్రతి టీచర్కు కానీ, సంఘ నాయకులకు కానీ, లేకుదా ఇంకా సమాజ సేవకులకు కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, టెస్టులో పూర్వ మా మద్దూరు మండలంలో మొత్తము పదమూడు గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయి. అదేవిధంగా రెండు గీతాంజలి శారదా హై స్కూల్తో పాటు Z P H S Maddur, Z P H S girls Dorepalli, Z P H S Dorepalli, Pedripadu, Renuvatla, Bhunedu, Nidjinta, Nandipadu, Pallerla, Mominapur, ఇంకా వచ్చేసి కొమ్మూరు, ఇట్లా చాలా స్కూలు మొత్తం పదమూడు స్కూల్తో మొత్తం మద్దూరు మండల్, పూర్వ మద్దూరు మండల్లో పదిహేను స్కూల్ పాల్గొనడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో ఈ ఎగ్జామ్ నిర్ రాయడానికి వచ్చి వాళ్ళ లోపల ఆనందాన్ని చూస్తుంటే నిజంగా పిల్లల్లో ఇంత సంతోషాన్ని ఇవ్వడానికి ఇటువంటి ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు కదా అనిపించింది. అందుకు కూడా అందరూ కూడా ఆ పూసల్పాడు టాలెంట్ టెస్టుకు సంబంధించి నిర్వాహకులకు మరొకసారి అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.